మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలంలో జాతీయ రహదారి రోడ్డుపై రైతులు వడ్ల కొనుగోలు చేయాలని గజ్వెల్ నియోజకవర్గం బీఆర్ఎస్ ఇన్ఛార్జ్ ప్రతాప్ రెడ్డి టీఆర్ఎస్ నాయకులతో ధర్నా చేపట్టారు రైతులకు కరెంటు ఇబ్బందులు లేకుండా పంట పండించుకోవడానికి కరెంట్ ఇవ్వాలని డిమాండ్ చేశారు కార్యక్రమంలో బిఆర్ఎస్ నాయకులు పూరం రవి వెంకటేష్ గౌడ్ ఉదయ్ రంజన్ గౌడ్ బిఆర్ఎస్ పాల్గొన్నారు వాస్తవంగా చెప్పాలంటే కరెంటు లేక రైతులు పొలాల దగ్గర పడుకున్నారు ఈ ఐదు నెలల్లో అట్లా ఇట్లా కష్టపడి వడ్లు కటింగ్ చేసుకొని రోడ్ల మీద చేసి రోడ్ల మీద పడుకోవాల్సిన పరిస్థితి కరెంటు లేక బయలు దగ్గర పడుకున్నాం నైట్లా ఇప్పుడు రోడ్ల మీద కుప్పలు వేసి రోడ్ల మీద పడుకుంటున్నాం అంటే కాంగ్రెస్ అంటేనే రైతు ఇంట్లో ఉండద్దు రైతు పొలాలక ఉండాలి రైతు రోడ్లనే ఉండాలి రైతు తరణాలు చేయాలి ఇది కాంగ్రెస్ యొక్క లక్ష్యం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు సన్న ఓట్లకు ఐదు వందల బోనస్ అంటుండు సన్న ఓట్లకు ఐదు వందలు బోనస్ నిధిచ్చేదండి ఆల్రెడీ ట్రేడింగ్ లో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వందల నుంచి మూడు వేల దాకా ప్రైవేట్ వాళ్ళు సన్నబడ్డుకు ఐదు వందలు నువ్వు ఇచ్చావండి ఇలా దొడ్డు ఓట్లు ఉన్నాయి యాసంగి పంట అంటేనే దొడ్డు ఓట్లు ఉంటాయి యాసంగి పంటలో దొడ్డు ఓట్లు నువ్వు కొనని చెప్పు నువ్వు ఇయ్యా చెప్పు కానీ సన్న ఓట్లకి ఇస్తా దొడ్డు ఓట్లకి అంటే పండించేదే దొడ్డు ఓట్లు రేవంత్ రెడ్డి గారు మేడిబట్టి దున్న మేడిబట్టి దున్ని ఉంటే వ్యవసాయం చేస్తుంటే ఆయన నిజంగా అర్థమవుతుండే వ్యవసాయం యాసంగిలో ఎట్లాంటి ఓట్లు వస్తాయి వర్షాకాలంలో ఎలాంటి ఓట్లు వస్తాయి తెలిసి ఉండేది వ్యవసాయం చేయనటువంటి వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయింది కాబట్టి రైతులు అంతా కూడా రోడ్ల మీదకి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది పది సంవత్సరాలు కేసీఆర్ గారు అధికారంలో ఉన్నారు కరువు లేదు కరెంటు పోలే కరెంటు ఓలే కరువు లేదు రోడ్ల మీదకి వచ్చే ధర్నాలు చేయలే ఏ కాంగ్రెస్ పార్టీకి ఎంపీలే ఏ బీజేపీ ఎంపీలే ఏ రైతు రోడ్డు మీదకి రాలే అది చెరువు చెర్లు నిండినాయి కుంటల్ నిండినాయి చెక్ డ్యాములు నిండాయి కొండపసమ్మ సార్ ఎట్టుకున్నాం మల్లన్న సార్ ఎట్టుకున్నాం హల్ది నిండా రివర్ నిండా నీళ్ళు ఇచ్చినాం చెరువులు నింపినాం కుంటలు నింపినాం ఇవ్వవా చెరువులు ఎండిపోయినాయి కుంటలు ఎండిపోయినాయి బోర్లు ఎండిపోయినాయి మూటలు గాలిపోతున్నాయి ట్రాన్స్ఫర్ వెళ్ళిపోతున్నాయి ఇలా రైతు పరిస్థితుల్లో ఉన్నాడు రైతు కోసం మాట్లాడాడు రాజకీయాలు మాట్లాడతాడు ఎంతసేపు ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారు అంటే రేవంత్ రెడ్డి గారు కన్ను విక్క అంటాడు పేగులు విక్క అంటాడు చెడ్డలు విక్క అంటాడు ఇదేం కర్మా మళ్ళా ఉంటాడు కొడతా ఉంటాడు ఈయన ముఖ్యమంత్రి మాట్లాడ మాటలేనా ముఖ్యమంత్రి గారు మాట్లాడానికి తీరికి ఇదేనా రైతులకు ఏం చేస్తావో చెప్పు ప్రజలకు నువ్వు ఏం చేస్తావో చెప్పు నువ్వు చేసిన హామీలెంట్గా చేయండి అలా ఇసుపెట్టి ఏదైనా రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి వచ్చిందంటే దానికి పూర్తిగా నైతిక బాధ్యత కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకోవాలి కాబట్టి ఈయన మేమందరం కూడా పెద్ద ఎత్తున ఎలక్షన్ కోడ్ ఉందని చెప్పి ఊరుకుంటున్నాం కొద్ది రోజులలో వేలాది మందితోని నేషనల్ హైవే ఫార్టీ సెవెన్ మీద ఫార్టీ ఫోర్ మీద వేల మంతిని ఒడ్లు ఎలక్షన్ కోరంగానే వంట వార్పు కార్యక్రమం ఏర్పాటు చేసి రోడ్డు మీదకి వెళ్ళేసే పరిస్థితి ఉంది కేసులు పెడుతున్నా పెట్టుకోండి మేము ఫ్రెండ్లీ ఫోలింగ్ సంఘం ఇక్కడ పోలీసు అడ్డం పెట్టుకొని గుండాయిసం చేస్తుండ్రు కాబట్టి కాంగ్రెస్ నాయకులు అని చెప్పి సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా పోలీసులను అద్దం పెట్టుకొని కేసులు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు మేం పోలీసు వాళ్ళని జుగం చూపించలే పోలీసులు ఎప్పుడు వాడుకోలే పోలీసు అంతా మర్యాద ఇచ్చిన ఇవాళ ఒక గుండల మాదిరిగా పోలీసు వాళ్ళను పెట్టుకొని పోన్లు చేసి కేసులు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇవాళ తిప్పలు దొంగతనం చేస్తుండ్ క్రాపర్స్ వ్యాపారం చేసుకుంటు పార్టీలు మారచ్చు నిలబడతాం పోరాటం చేస్తాం నిలబడతాం పోరాటం చేస్తాం ప్రజల మా ఎజెండా ప్రజల కోసమే పనిచేసేటువంటి పార్టీ టిఆర్ఎస్ బిఆర్ఎస్ పార్టీ కాబట్టి మనమందరం కూడా ధైర్యంగా ఉండాలి కష్టపడాలి ప్రజల కోసమే బతికేవాడు నాయకుడు అయితే వ్యాపారుల కోసమే పార్టీలు మారే వాళ్ళు వాళ్ళ వ్యాపారస్తులు అంతా పార్టీలు మారిండ్రు మనం నాయకులం ఇక్కడ ఉన్నంత నిలసినటువంటి నాయకులు ప్రజల కోసం పోరాటం చేసినటువంటి నాయకులు బట్ట బాసిగాలు పార్టీలు మారిందంటే వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ అవసరాల కోసమే పార్టీలు మారి ఉండవచ్చు కానీ నేను ఒక్కటే విజ్ఞప్తి చేస్తున్నా తర్వాత పోలీసులు అడ్డం పెట్టుకొని మా వాళ్ళ మీరు చేయి పెట్టాలనుకుంటే అవసరం ఉంటే రోడ్లు దిగ్బంధం చేస్తాం వేలాన్ని మనం తీసుకొచ్చే రోడ్ల మీద కూర్చుంటామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా విజ్ఞప్తి చేస్తా ఉన్నాకండి వాస్తవాలు తెలుసుకోండి నిజాయితీ తెలుసుకోమని పోలీసులకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా అదే కాకుండా ఇవాళ ఇవాళ ఈ ప్రభుత్వం ఐదు అవుతుంది ఏం చేసిండ్రు ఇవాళ నిన్న భూముల రిజిస్ట్రేషన్ల పేరు కూడా రైతుల యొక్క భూముల్ని కొనుక్కుంటే అమ్ముకుంటే రిజిస్ట్రేషన్ వాల్యూ కూడా పెంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అన్ని దగుదాజు ప్రింట్ చేస్తూ ఉన్నారు కాబట్టి మేమందరం కూడా ఇలా రోజు ఒక మండలం చేస్తున్నాం నిన్న గజలు చేసినాం ఇవాళ ఇక్కడ చేసినాం రేపు ఇంకో మండలం చేస్తాం ఇట్లా కంటిన్యూ రైతులు కొనే వరకు కేసులు ఎన్నో పెట్టుకోండి రోడ్ల మీదనే ఉంటాం తప్పకుండా మేము పోరాటం చేస్తూనే ఉంటాం కాబట్టి రైతులందరూ కూడా మేము రైతుల పక్షాన్ని నిలబెడతాం అదేవిధంగా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినండి ఇందులో పాద పంచుకున్నటువంటి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా జై తెలంగాణా జై తెలంగాణ జై తెలంగాణా కేసరి ఆయన నాయకత్వం జై కేసరి నాయకత్వం జై తెలంగాణా కాంగ్రెస్ కాంగ్రెస్ రైతు లేనిదే ైతు లేనిదే రైతు లేనిదే వద్దురా నాయనా వద్దురాజ